Hi hello welcome to my channel. ఈరోజు నేను రాగుల పిండితో లడ్డూలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా చేసి పెట్టారంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. పైగా వీటిని షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఒక గిన్నె తీసుకున్నాను. అందులో రెండు కప్పుల రాగుల పిండిని అయితే తీసుకున్నాను. దీన్నే sodipindi అని కూడా అంటారండి. దీంట్లో కొంచెం టేస్ట్ కోసం నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. పిండిని మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెంట్లో ఉండేటట్లు కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకొని కలుపుకోవద్దు. ఇట్లా చపాతీ పిండి కన్సిస్టెంట్లో ఉండాలి. దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చేతికి ఆయిల్ కానీ లేదా పళ్ళెంకి చిన్న ఆయిల్ పెట్టి అప్లై చేసి ఇలా చపాతీలా ఒత్తుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. నేను మూత ఎందుకు పెట్టానంటే పిండి లావుగా ఉంది కాబట్టి లోపల కూడా ఉడకాలి, అందుకని చెప్పేసి నేను ఇట్లా మూత పెట్టుకొని కాల్చుకుంటున్నాను. ఇట్లా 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 కాల్చుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కాల్చుకోవద్దు. అలా ఇంకా ఎక్కువగా కాల్చారంటే మాడిపోతాయి, టేస్ట్ పోతుంది. సో అన్నిటినీ ఇట్లా కాల్చుకొని చ ఇలా అన్నిటినీ కాల్చుకొని చల్లారినాక చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్న వీటిని మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక బౌల్ పంచదార అయితే తీసుకున్నాను నేను. ఈ పంచదార వేసుకొని గ్రైండ్ చేసుకుంటే తొందరగా పౌడర్ మంచిగా మెత్తగా అవుతుంది. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని నేను ఒక హాఫ్ బౌల్ పల్లీలు అయితే తీసుకున్నాను. వీటిని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నువ్వులు కూడా గోల్డెన్ కలర్ వచ్చేటట్లు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని బాగా చల్ల చల్లారిన తర్వాత ఇట్లా పల్లీలు పొట్టు పొట్టు తీసేసి పల్లీలు నువ్వులు రెండింటిని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ఐదారు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోండి.
ఇట్లా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక గిన్నె తీసుకున్నాను, అందులో ఒక టీ గ్లాస్ అంత వాటర్, టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను, అంతకంటే ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే ఇది బెల్లం కరిగించుకోవటానికి. నేను రెండు కప్పుల సోడిపిండికి, అదే రాగుల పిండికి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. నేను అక్కడ పంచదార అనేది తీసుకున్నాను కదా ఒక బౌలు, అది ఇక్కడ పల్లీలు నువ్వులు యాడ్ చేశాను కాబట్టి బ్యాల అక్కడ స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇట్లా బెల్లం కరిగించుకొని ఇలా స్ట్రైన్ చేసుకోవాలండి, లేదంటే చాలా డస్ట్ ఉంటుంది బెల్లంలో. ఇట్లా వేరే దాంట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇట్లా నురగొచ్చేంత వరకు ఉంచు నురగొచ్చేంత వరకు వస్తే చాలండి. మరీ బెల్లం పాకం వచ్చే బెల్లం పాకం రావాలి తెలీదు అని ఏం లేదండి, ఎవరైనా చేయగలుగుతారు ఈజీగా ఈ లడ్డూలు. వంట రాని వాళ్ళు కూడా చే చేయగలుగుతారు. ఇట్లా పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా నురగలాగా వచ్చి మన చేతికి లైట్గా ఇలా బంకకి తగిలితే చాలు. ఇప్పుడు మిగతా ఇప్పుడు ఫైన్ పౌడర్ చేసుకున్న వాటిని అన్నింటినీ అందులో వేసుకోవాలి. రాగుల పౌడరు, నెక్స్ట్ ఈ పల్లీలు నువ్వులు పౌడరు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా కలుపుకుంటే మరీ ఉండల్లా కట్టుకున్న అలా కలుపుతూ ఉండాలి. వేసిన తర్వాత నుంచి ఆ పౌడర్లు వేసిన తర్వాత నుంచి అలా కలుపుతూ ఉండాలి. ఇట్లా కళాయికి అంటకుండా ఉంటూ అంటకుండా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇంకా దీన్ని స్టవ్ స్టవ్ బంద్ చేసి ఇట్లా కొంచెం చల్లారినాక చిన్న చిన్న చేతికి కొంచెం గీ కానీ ఆయిల్ కానీ రాసుకొని చిన్న చిన్న లడ్డూలా చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే రాగుల ragula పిండితో లడ్డూలు తయారైపోయాయి. ఇలా అన్ని అన్నిటినీ పిండి మొత్తాన్ని ఇట్లా లడ్డూలు చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్లీజ్ నచ్చితే ట్రై చేయండి. ఎంతో హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది హెల్త్కి. రోజుకొకటి తింటే చాలండి. Thank you for watching. Please.